అందరికి
అందులో ఏం కాదు.
ఇట్లా వచ్చామా ఇంకా నువ్వు ఇట్లా
యాడి నుంచి వస్తానక్క? రాయలపేట నుంచా? మాట్లా టికెట్ తీసుకున్నారా? టికెట్ తీసుకున్నారా? ఆ? నుంచి వస్తానా బాబా?
చౌడేపల్లి నుంచి.
టికెట్ తీసుకున్నారా? ఆ? ఇంతకుముందు ఎంత టికెట్?
ముప్పై రూపాయలు.
ఇప్పుడు ఫ్రీ. ఎట్లుంది ఇప్పుడు?
అన్నీ బాగానే ఉంటాయి సార్, ఏం బాగుండదా?
ఆ? ఎక్కడి నుంచి వస్తున్నావు అక్క?
చౌడేపల్లి.
ఆ, నా టికెట్ టికెట్ తీసుకున్నారా?
ఆధార్ ఇచ్చినాము ఫ్రీ.
ఫ్రీనా? ఓకే, ఎలా ఉంది అక్క ఇప్పుడు?
బాగుంది.
ఓకే
నేను తీసుకుంటే
ఎందుకు
అక్క, చెప్పండి అక్క.
నా పేరు లక్ష్మీనా. మేము బాడపల్లి నుంచి పలమనేరుకు వచ్చినాము. ఫ్రీ బస్ నా ఇది. మేము ఆధార్ కార్డులో నుంచి వచ్చినామునా. మాకు చాలా సంతోషంగా ఉందినా. చంద్రబాబు నాయుడుకి మహిళలకనే మాకు ఆనందంగా ఉందినా. కృతజ్ఞతలునా.
ఆ, చెప్పండి.
చంద్రబాబు నాయుడు ఫ్రీ బస్ పెట్టాడు. ఆడవాళ్ళందరూ ఫ్రీగా వచ్చి పోతాండాము, మా పనులన్నీ చేసుకుంటున్నాము. చాలా మేలు చేశాడు సార్. సరేనా? ఇంకేం చెప్పాలి? Thanks sir.
అవునా, ఆపు. ఇక్కడ
పెద్దమ్మా
ఎవరు లేరు నాకు, ఒక్కరు కూడా మాట్లాడడం లేదు.
విరుపాక్షపురం నెల్లిపట్ల, విరుపాక్షపురం నెల్లిపట్ల పోతకు బస్సు.
ఏం పేరమ్మా మీ పేరు?
Pramilamma, Apinpalli sir.
ఎక్కడి నుంచి వస్తున్నారు అమ్మా? చెప్పండి, కే- ఎలా ఉంది ఇప్పుడు? ఫ్రీ టికెట్ కదా, ఎలా ఉంది ఇప్పుడు?
ఫ్రీ టికెట్ సార్. బాగుంది సార్. వచ్చి పోయేకే
ఆ,
ఇంతకుముందు ఎంత పెడుతున్నారు టికెట్కి?
ముప్పై రూపాయలు,
ఇప్పుడు రాను పోనికి అరవై రూపాయల మొత్తము.
అరవై రూపాయలు.
ఇప్పుడు ఎలా, ఇప్పుడు ఓకేనా?
ఓహో, చంద్రబాబు గారికి thanks sir.
మీ పేరు చెప్పండి.
రాజమ్మ. రాజమ్మ.
ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడికి పోతున్నారు?
నెల్లిపట్ల.
అవునా? టికెట్ అమ్మా?
Ticket free.
Free. ఎలా ఉందమ్మా ఇప్పుడు?
బాగా.
ఎంత మిగులుతుంది? ఎంత మిగులుతుంది?
ముప్పై రూపాయలు, అరవై రూపాయలు మిగిలి.
అవునా? ఇప్పుడు హ్యాపీనా? ఓకే అమ్మా.
Thanks Chandrababu Naidu, thanks.
Rayalpeta నుంచి.
టికెట్ తీసుకున్నారా?
లేదు.
ఫ్రీనా?
ఇంతకుముందు ఎంత తీసుకుంటా అంటే?
ఇరవై.
ఇప్పుడు
లేదు, ఫ్రీ ఆధార్ కార్డు. చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు అది ఆధార్ కార్డు.
హ్యాపీగా ఉంది. చంద్రబాబు నాయుడుకి thanks.
Chandrababu Naidu మేము కూడా.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
ఎక్కడి నుంచి వస్తాను?
రాయలపేట.
టికెట్ ఫ్రీనా?
ఆ పాప ఆ పాప దగ్గర తీసుకో.
ఫ్రీనా టికెట్?
పెరిగి.
ఓకే మేడం, టికెట్ తీసుకున్నారా?
ఆ పాప.
టికెట్ తీసుకున్నారా? ఎందుకు?
అదే ఫ్రీ టికెట్.
అదే చెప్పండి మేడం.
ఓటర్ కార్డ్ తీసుకొని టికెట్.
అవునా? ఎలా ఉంది మేడం ఇప్పుడు?
మాకైతే బెనిఫిట్, మేము డైలీ అప్ అండ్ డౌన్ చేసేది డ్యూటీ కోసము. మాకైతే ఒక రోజుకి ఎనభై రూపాయలు అట్లా మిగులుతుంది బస్ టికెట్.
అవునా? Okay madam.
మాకైతే యూజ్ ఉంది, బాగుంది. చాలా thanks అండి చంద్రబాబు నాయుడు గారు. మాకు తెలుగుదేశం పార్టీ తరఫున చాలా మంచి బెనిఫిట్స్ వచ్చినాయి. గ్యాస్ కూడా కానీ, ఇది కూడా కానీ, అమ్మ ఒడి అన్నీ. సార్ thanks అండి.
గజ్జల వారిపల్లి.
టికెట్ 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 తీసుకున్నారా?
Free ticket, free ticket.
Free టికెటా? ఇప్పుడు ఈ మధ్యలో ఎన్నిసార్లు తిరిగారు? రెండు రోజులుగా?
ఇదే ఫస్ట్.
ఈ రోజేనా? ఎలా ఉంది కా?
బాగానే ఉంది నా. మర్యాదగానే మాట్లాడతారు కండక్టర్లు కన్నా, బాగుంది.
హ్యాపీనా? హ్యాపీనా?
హ్యాపీ నిన్న చంద్రబాబు నాయుడు అన్న thanks నా.
మీరమ్మా?
బాగుంది సార్.
అవునా? ఎక్కడికి వెళ్తున్నారు ఇప్పుడు? ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
దొడ్లా డైరీ, దొడ్లా డైరీ దగ్గర.
అవునా, సరే సరే. మీరమ్మా టికెట్ తీసుకున్నారా? Free ticket. ఎలా ఉందమ్మా?
చాలా బాగుంది సార్.
సార్.
పలమనేరు పట్టణ ప్రజలకు అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదహైదు స్వాతంత్ర దినోత్సవం రోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు, బాలికలు మరియు ట్రాన్స్జెండర్స్ వీరందరినీ ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కోసము స్త్రీ శక్తి అనే పథకాన్ని ప్రారంభించడం జరిగింది. మరి మన పట్టణ మన పలమనేరు నియోజకవర్గంలో గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారు శ్రీ ఎన్ అమర్నాథ్ రెడ్డి సార్ అదే రోజు సాయంకాలం మన పలమనేరు బస్టాండ్లో శ్రీ స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించడం జరిగింది. దీన్ని మన పలమనేరు బస్ డిపో విషయానికి వస్తే ఈ మూడు రోజులు పదహైదు, పదహారు, పదిహేడు ఈ మూడు రోజులకు కలిపి దాదాపు పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై నాలుగు మంది మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్స్ మొత్తం కలిపి పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై నాలుగు మంది ఉపయోగించడం జరిగింది. ఈ వాళ్ళు ట్రావెల్ చేసేటువంటి ఆ ట్రావెల్ ఈ ప్రయాణ రాయితీ విలువ దాదాపు ఏడు లక్షల అరవై ఒక్క వేల నాలుగు వందల నలభై రూపాయలు అయింది. కాబట్టి ఇంకా మన నియోజకవర్గ పరిధిలోని మహిళలు, బాలికలు అందరూ కూడా ఈ ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని విరివిగా వాడుకొని వాళ్ళు ప్రయోజనం పొందాలని, ఏదైతే ప్రభుత్వం ఉద్దేశించిందో ఆ ఉద్దేశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మరొక్కసారి అందరినీ సవినయంగా కోరుకుంటున్నాను.